తాజాగా kutami పార్టీల నాయకులు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీకి అనుకూలమైన పేరున్న మీడియా jagan mohan reddy ఎమ్మెల్యేగా డిస్క్వాలిఫై అవుతాడు, pulivendula లో ఉప ఎన్నికలు వస్తాయంటూ కొత్త ప్రచారం మొదలుపెట్టారు. ఇటీవల డిప్యూటీ speaker Raghurama Krishnamraju గారు కూడా మీడియాతో మాట్లాడుతూ అరవై రోజులు అసెంబ్లీకి హాజరు కాకపోతే ఎవరినైనా డిస్క్వాలిఫై చేసే అవకాశం ఉంటుంది, కాబట్టి తొందరలోనే pulivendula కు ఉప ఎన్నికలు రావచ్చు అంటూ మాట్లాడారు. కానీ ఈ ప్రచారం ysrcp శ్రేణులకు ఊరటను కలిగిస్తుందనే చెప్పాలి. జగన్మోహన్ రెడ్డిని డిస్క్వాలిఫై చేయాలని వైసీపీ శ్రేణులే kutami నేతలను సోషల్ మీడియా వేదికగా కోరుకుంటున్నారు. జగన్మోహన్ రెడ్డిని డిస్క్వాలిఫై చేస్తే pulivendula కు ఉప ఎన్నికలు వస్తాయి. ఈసారి జగన్మోహన్ రెడ్డి pulivendula లో భారీ మెజారిటీతో గెలుస్తారు. ప్రజల్లో ఏ స్థాయిలో kutami ప్రభుత్వం పైన వ్యతిరేకత ఉందో తెలుస్తుంది అంటూ వైసీపీ శ్రేణులు kutami పార్టీల నాయకులు ఊహించిన దానికి భిన్నంగా వ్యవహరిస్తున్నారు. అసలు నిజానికి అసెంబ్లీకి రాకుండా ఎవరైనా ఉండటం ఇదే మొదటిసారా అని చూస్తే కాదు. గతంలో రెండు వేల పద్నాలుగులో chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీని బహిష్కరించారు. రెండేళ్ల పాటు అసెంబ్లీకి వెళ్ళలేదు. తరువాత ysrcp ప్రభుత్వంలో ప్రస్తుత ముఖ్యమంత్రి chandrababu నాయుడు గారు కూడా రెండు వేల ఇరవై ఒకటిలోనే అసెంబ్లీని బహిష్కరించారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కొత్తగా చేసిందేమీ లేదు. అయినప్పటికీ డిప్యూటీ speaker కావచ్చు, తెలుగుదేశం పార్టీకి అనుకూలమైన పేరున్న మీడియా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి డిస్క్వాలిఫై అవుతారంటూ ప్రచారం చేస్తూ ఉన్నారు. అంతేకాకుండా తాజాగా జగన్మోహన్ రెడ్డి ఫిబ్రవరిలో జరిగే బడ్జెట్ సమావేశాల్లో పాల్గొనాలని భావిస్తున్నట్టుగా వార్తలు వస్తున్నాయి. ఈ సమయంలో ఇలా ప్రచారం చేయడం ద్వారా డిస్క్వాలిఫై చేస్తామని భయపడి అసెంబ్లీకి హాజరయ్యారని ప్రచారం చేయడానికి ఇలా రంగం సిద్ధం చేస్తున్నారా అన్న అభిప్రాయం కూడా వ్యక్తమవుతుంది. కాకపోతే జగన్మోహన్ రెడ్డిని డిస్క్వాలిఫై చేయడం ద్వారా ysrcp కంటే ప్రభుత్వానికే ఎక్కువ నష్టం. అధికారంలోకి వచ్చి ఎనిమిది నెలలు అవుతున్నా ఇప్పటికీ ఒక్క హామీ కూడా అమలు చేయకపోవడం, kutami నేతల అక్రమాల వల్ల ప్రజల్లో వ్యతిరేకత మొదలైంది. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని డిస్క్వాలిఫై చేయడం ద్వారా ఆ వ్యతిరేకతను ఇంకా పెంచుకోవడమే కాకుండా ఒకవేళ ఉప ఎన్నిక జరిగితే ఖచ్చితంగా అత్యధిక మెజారిటీతోనే జగన్మోహన్ రెడ్డి గెలుస్తారు. దీంతో ఆ వ్యతిరేకతను వీళ్ళే బయట పెట్టుకున్నట్టు అవుతుంది. కాబట్టి ఎలా చూసినా జగన్మోహన్ రెడ్డిని డిస్క్వాలిఫై చేస్తే అది పూర్తిగా kutami ప్రభుత్వానికే నష్టం. కాబట్టి డిస్క్వాలిఫై చేసే అవకాశమే లేదని చెప్పాలి. మరి ఈ ప్రచారం బహుశా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తే భయపడి వచ్చారు అని ప్రచారం చేసుకోవడానికే చేస్తున్నట్టుగా అయితే ఉంది. మరోవైపు జగన్మోహన్ రెడ్డి కూడా అసెంబ్లీకి వెళ్ళడమే ఆ పార్టీకి మంచిది. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి వెళ్ళి అప్పటికీ జగన్మోహన్ రెడ్డి అంటున్నట్టుగానే మైక్ ఇవ్వకుండా మాట్లాడే అవకాశం ఇవ్వకపోతే అది వారి తప్పు కాదు, kutami ప్రభుత్వం తప్పు అవుతుంది. సో చూడాలి మరి, వార్తలు అయితే వస్తున్నాయి జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వెళ్ళబోతున్నారని. మరి వెళ్తారా లేదా అన్నది, ఒకవేళ kutami నాయకులు అంటున్నట్టుగా డిస్క్వాలిఫై చేస్తారా అన్నది చూడాలి.